ఏం లేదు సార్, మీరు వాయిస్ ఇవ్వండి కదా, ఏం కాలేదని చెప్పేసి.
చెప్పిండా మరి ఉడకలేదని చెప్పిండా? ఎవరికి చెప్పిండు?
ఆంటీ కొత్తగా
సార్ చెప్పిండా?
నాకు ఈవినింగ్ చెప్పిండు.
కేజీబీవీ నిర్మల్ రూరల్ నుండి. నా పేరు చందన. నేను కేజీబీవీ నిర్మల్ రూరల్. కడుపు నొప్పి, అన్నం కడుపు పలకలేదు కాబట్టి మేము హాస్పిటల్కి వచ్చినాం.
ఎప్పుడు తిన్నావు?
సాయంత్రం తిన్నాం.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు కొంచెం టాబ్లెట్ వేసుకున్నాం.
తగ్గిందా?
తగ్గిందా ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే?
అందరు కేజీబీవేనా?
ఇంతకుముందు పెట్టిండ్రా ఎప్పుడైనా ఉడకనన్నం?
రూరల్ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. 10 మంది విద్యార్థులను, అందులో 5గురు ఓకే ఉన్నారు. ఇంకో 5గురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని అన్నారు. ప్రస్తుతం అందరు 10 మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఇక అన్నం కొంచెం ఉడకడం ప్రాబ్లం.
ఓం శ్రీ మహాశక్తి జ్యోతిష్యాలయం, మెట్రో స్టేషన్ దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రక్కన, మెట్టుగూడ, సికింద్రాబాద్. కోయ సిద్ధాంతి కాళీ దేవరాజు. సెల్ 9133441099. స్త్రీ పురుష వశీకరణము, విద్య ఉద్యోగ సమస్యలు, లవ్ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ ప్రాబ్లమ్స్, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, నరదిష్టి, కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు, సినీ రంగం ఇలా ఎటువంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం చూపబడును మరియు చేతబడులు తీయబడును. సంతాన సమస్యలు, ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా వనమూలికలతోనే ఆయుర్వేద వైద్యం ఇవ్వబడును. గమనిక, దూర ప్రాంతంలో ఉండే వారికి ఫోన్లో జాతకం చెప్పబడును. కోయ సిద్ధాంతి కాళీ దేవరాజు. సెల్ 9133441099. ఓం శ్రీ మహాశక్తి జ్యోతిష్యాలయం, మెట్రో స్టేషన్ దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రక్కన, మెట్టుగూడ, సికింద్రాబాద్.